ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ శివజ్యోతి, వ్యవసాయ పరిశోధనా స్థానం రెడ్డిపల్లి, అనంతపురం నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశము రసాయనిక ఎరువుల నాణ్యతా ప్రమాణాలు మరియు కల్తీని గుర్తించు విధానం. ఒక ఎరువు ఎప్పుడు కల్తీ చేయబడుతుందని చెప్పవచ్చు అంటే, ఈ ఫర్టిలైజర్ బ్యాగ్లోని లేబుల్లో సూచనల ప్రకారం కాకుండా మొక్కకు హాని కలిగించే పరిమాణంలో హానికరమైన పదార్థం కలిగి ఉంటే అది కల్తీ చేయబడిందని చెప్పవచ్చును. ఈ ఎరువు యొక్క కూర్పు లేబుల్లో ఇవ్వబడిన దానికన్నా భిన్నంగా ఉంటుంది. ఎరువు కాని పదార్థం ఎరువులో కలిసి ఉండడం వల్ల కూడా దాన్ని ఎరువు కల్తీ చేయబడిందని చెప్పవచ్చును. ఉదాహరణకు మట్టి, బలప పొడి, ఉప్పు, బంకమన్ను, ఇసుక వంటి పదార్థాలు కలిసినప్పుడు ఎరువు కల్తీ అయిందని చెప్పి చెప్పవచ్చును. ఈ కల్తీ ఎరువుల వాడకం వల్ల హానికరమైన ప్రభావాలు మనం గమనించినట్లయితే రైతు యొక్క ఆర్థిక పరిస్థితి ప్రభావితం చేస్తుంది. అలాగే భూసారం దెబ్బతిని రైతులు నష్టపోతారు, పంట ఉత్పత్తిని తగ్గిస్తుంది, ఆహార నాణ్యత కూడా బాగా దెబ్బతింటుంది. భూసారంపై పడే ఈ ప్రభావాలు నేల అనేది విషానికి కారణమవుతుంది. ఈ ఎరువుల నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కొన్ని సూచనలు చేసింది. దానిలో ముఖ్యమైన సూచనలు కనుక మనం గమనిస్తే, ఎరువుల విక్రేత ప్రభుత్వం నుంచి తప్పనిసరిగా గుర్తింపు పొంది ఉండాలి. నమోదు పత్రంలో పొందపరిచిన ఎరువులను మాత్రమే డీలర్ విక్రయించాలి. ఇతర ఎరువులను అమ్మకూడదు. వివిధ ఎరువుల నిల్వలను, వాటి ధరలను ప్రతిరోజు బోర్డు మీద రాసి దుకాణంలో ముఖ్యమైన చోట ఉంచాలి. రైతు కొనుగోలు చేసే ఎరువులకు డీలరు తప్పనిసరిగా నగదు లేదా అరువు బిల్లు విధిగా ఇవ్వాలి. నాణ్యత లోపించిన ఎరువులు చిరిగిన లేదా తేమ వచ్చిన బస్తాలు ఉంటే ఎర్ర సీసాతోటి గుర్తు వేసి ఉండాలి. కల్తీ ఎరువులను అమ్మరాదు. నిర్ణయించిన ప్రమాణాలు లేని ఎరువులను కూడా విక్రయించరాదు. రైతు సోదరులు రసాయనిక ఎరువులను తప్పనిసరిగా గుర్తింపు పొందిన డీలర్ వద్దనే కొనుగోలు చేయాలి. ఈ కొనుగోలు చేసిన ఎరువులకి బిల్లు కంపల్సరిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎరువుల ప్రభుత్వం నిర్ణయించిన ధరలోనే లభ్యమవుతున్నాయా లేదా, బస్తాపై సూచించిన విధంగా సరియైన తూకం ఉన్నదా లేదా, ఎరువులు శుద్ధమైనవా లేదా అనేది ఈ రైతులు సరిగా గమనించుకొని ఈ కల్తీలపై జాగ్రత్త వహించుకోవాలి. తర్వాత వివిధ రకాలైన రసాయనిక ఎరువుల్లో ఎలాంటి కల్తీ పదార్థాలు మనకు కలిపి కల్తీ చేస్తారని గమనించినట్లయితే కనుక యూరియాలో సహజంగా ఉప్పు, ఇసుకను ఎక్కువగా వాడి కల్తీ చేస్తూ ఉంటారు. ఈ డిఏపి ఎరువులు అయితే గ్రాన్యులర్ సూపర్ ఫాస్ఫేట్ అయితేనేమి, రాక్ ఫాస్ఫేట్ వీటన్నిటిని కలిపి కల్తీ చేసే అవకాశం ఉంది. సూపర్ ఫాస్ఫేట్లో అయితే కనుక ఇసుక, బూడిద, గ్రాన్యులర్ జిప్సము, బంకమన్ను వీటిని వాడి కల్తీ చేసే అవకాశం ఉంది. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కానీ జింక్, కాపర్ సల్ఫేట్, ఫెర్రస్ సల్ఫేట్లో కూడా ఉప్పు, ఇసుకను వాడి కల్తీ చేసే అవకాశం ఉంటుంది. ఈ జింక్ సల్ఫేట్లో అయితే మెగ్నీషియం సల్ఫేట్ను ఎక్కువగా వాడి దాన్ని కల్తీ పదార్థంగా చేస్తూ ఉంటారు. కాల్షియం అమోనియం నైట్రేట్ ఎరువులో అయితే కనుక జిప్సం వాడి కల్తీ చేసే అవకాశం ఉన్నది. ఈ ఎరువుల్లో కల్తీలను మనము ఎలా కనుగొనాలి అంటే మూడు రకాలైన పద్ధతులు ఉన్నాయి. భౌతిక పద్ధతి, రసాయనిక పద్ధతి, నీటిలో కరిగించే పద్ధతి. ఎరువుల్లోని గుళికల పరిమాణం, రంగు మరియు ఇతర పదార్థాలు కలిసి ఉన్నట్లయితే కనుక అది కల్తీ చేయబడిందని చెప్పి చెప్పవచ్చును. ఎరువుల్లోని పదార్థము ఆ కలరు, రంగు కానీ వేరుగా ఉన్నట్లయితే, తర్వాత గుళికల పరిమాణం కూడా వేరుగా ఉన్నట్లయితే అది కల్తీ చేసిందని చెప్పి నిర్ధారించుకోవచ్చును. ఇక నీటిలో కరిగించే పరీక్ష గురించి మనం వస్తే కనుక యూరియా కానీ, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కానీ మరియు కొన్ని కాంప్లెక్స్ ఎరువులు నీటిలో కరిగించిన ఎడల అవి బాగా కరిగిపోయి ఒక చల్లదనం అనేది మనకు కనిపిస్తుంది. కల్తీ జరిగినట్లయితే కనుక అవి కరగకుండా కొన్ని పదార్థము అడుగు భాగాన ఉండిపోతుంది. అలాగే చల్లదనం అనేది కొంచెం తక్కువగా ఉన్నట్లయితే కనుక అది కల్తీ చేయబడిందని చెప్పి మనం తెలుసుకోవచ్చును. ఈ విధంగా భౌతిక పద్ధతులు అయితేనేమి, తర్వాత నీటిలో కరిగించే పద్ధతిలో కనుక మనకు అనుమానం వచ్చినట్లయితే కనుక రసాయనిక పరీక్షలు చేసి నిర్ధారించుకోవచ్చును. దానికి కూడా సత్వర పరీక్ష కూడా చేసుకోవచ్చును, లేదంటే ప్రయోగశాలలో దాన్ని టెస్ట్ చేసి నిర్ధారించుకోవచ్చును. ఇప్పుడు యూరియా, అమోనియం సల్ఫేట్, అమోనియం క్లోరైడ్లో కల్తీ గురించి మనం చూసినట్లయితే యూరియా అనేది తెల్లగా ఇది మెరిసే గుణం ఉంటుంది. గింజలు అనేటివి గుండ్రంగా ఉండడం వలన ఈ గ్రాన్యులర్ రూపంలో ఉంటుంది, ఒకే పరిమాణంలో ఉంటాయి. మనం రైతులు ఇంటి వద్దనే యూరియాలో కానీ అమోనియం సల్ఫేట్, అమోనియం క్లోరైడ్లో గనక ఈ కల్తీని ఎట్లా నిర్ధారించుకోవాలని చూసినట్లయితే కనుక కొంచెం యూరియాని ఒక గాజు గ్లాస్లో నీటిలో తీసుకొని ఆ యూరియాని మనం దాంట్లో వేసి కరిగించినట్లయితే కనుక కల్తీది కాకుండా ఉంటే కనుక మొత్తం కరిగిపోతుంది. లేదు కల్తీ ఏమన్నా ఉంది అంటే కనుక ఆ గాజు గ్లాసు కింద అడుగు భాగాన కొంచెం మిగిలిపోతుంది. ప్రయోగశాలలో యూరియాలో కల్తీని గుర్తించడానికి ఒక టెస్ట్ ట్యూబ్లో ఒక గ్రామ్ ఎరువును తీసుకోవాలి. దానికి ఐదు మిల్లీలీటర్ల స్వేదజలం అంటే డిస్టిల్ వాటర్ను కలుపుకొని తరువాత రెండు మూడు చుక్కల సిల్వర్ నైట్రేట్ ద్రావణాన్ని జోడించినచో తెల్లని అవక్షేపం లాంటి పదార్థం ఏర్పడితే అది కల్తీ చేయబడిందని చెప్పి సూచించవచ్చును. ఎటువంటి అవక్షేపం ఏర్పడలేదు అంటే యూరియా అనేది స్వచ్ఛమైనదని చెప్పి మనం గమనించుకోవాలి. ఇక అమోనియం సల్ఫేట్, అమోనియం క్లోరైడ్ గురించి కల్తీ విషయాల గురించి వస్తే ఈ టెస్ట్ ట్యూబ్లో ఒక గ్రామ్ ఎరువును తీసుకొని దానికి రెండు మిల్లీలీటర్ల నాలుగు పర్సెంట్ సోడియం హైడ్రాక్సైడ్ లేదా తడి సున్నం కనుక మనం కలిపినట్లయితే కనుక తర్వాత రెండు మూడు చుక్కల సిల్వర్ నైట్రేట్ ద్రావణాన్ని జోడించినట్లయితే ఘాటైన అమోనియా వాసన వెలువడుతుంది. అలాగే పరీక్ష నాళిక అంచుల దగ్గర ఎర్ర లిట్మస్ పేపర్ కనుక మనం పెట్టినట్లయితే కనుక అది నీలి రంగులోకి మారుతుంది. అప్పుడు అది కల్తీ లేని అమోనియం క్లోరైడ్, అమోనియం సల్ఫేట్ అని చెప్పి మనం గమనించాలి. అలా కాకుండా అమోనియా వాసన రాకపోతే కనుక కల్తీ జరిగిందని చెప్పి అర్థం చేసుకోవాలి. డిఏపి ఎరువు అనేది గ్రాన్యులర్ రూపంలో ఉంటుంది. ఇది గట్టిగా ఉండి గోధుమ లేదా నలుపు రంగులో ఉంటుంది. మన రైతులు ఇంటి వద్దనే డిఏపిలో కల్తీని ఎలా గుర్తించాలి అని అంటే ఇది కొంచెం సున్నంతో కలిపినప్పుడు భరించలేని ఘాటైన వాసన వెలువడుతుంది. ఘాటైన వాసన వెలువడలేదు అని అంటే కనుక అది కల్తీ చేయబడిందని అర్థము. అలాగే డిఏపికి నీటిలో కరిగి ఉండే స్వభావం బాగా ఉంటుంది కాబట్టి గ్లాస్లో తీసుకొని నీటిలో వేస్తే కనుక అది కంప్లీట్గా కరిగిపోతుంది. తర్వాత ప్రయోగశాలలో ఈ డిఏపిలో కల్తీని గుర్తించడానికి టెస్ట్ ట్యూబ్లో ఒక గ్రామ్ ఎరువును తీసుకొని దానికి ఐదు మిల్లీలీటర్ల మంచినీటిని కలపాలి. తదుపరి రెండు మూడు చుక్కల నైట్రిక్ యాసిడ్ కలిపినచో అది కరిగి పాక్షిక పారదర్శకంగా ఏర్పడుతుంది. అట్లా ఏర్పడినచో కల్తీ లేదని చెప్పి మనం డిఏపి స్వచ్ఛమైనది గుర్తించుకోవాలి. లేదంటే ఏదైనా కరగని పదార్థం ఏర్పడిందంటే కల్తీ ఉందని చెప్పి మనం గమనించుకోవాలి. సూపర్ ఫాస్ఫేట్లో మనం కల్తీని గుర్తించే విధానం గమనించినట్లయితే ఈ సూపర్ ఫాస్ఫేట్ అనేది గ్రాన్యులర్ రూపంలో ఉంటుంది, అలాగే పొడి రూపంలో కూడా ఉంటుంది. ఇది జనరల్గా డిఏపి కానీ ఎన్పికే మిశ్రమంతో తరచూ కల్తీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎరువుని మనం ఎప్పుడైతే వేడి చేసినామో అప్పుడు ఉబ్బదనమాట. అలా కాకుండా ఇతర కాంప్లెక్స్ ఎరువులు కనుక ఉంటే కనుక అవి వేడి చేసినప్పుడు ఉబ్బుతాయి. ఆ విధంగా మనం కల్తీని గమనించుకోవచ్చును. ఇంకా ప్రయోగశాలలో సూపర్ ఫాస్ఫేట్లో కల్తీ ఎలా గుర్తించాలి అంటే టెస్ట్ ట్యూబ్లో ఒక గ్రామ్ ఎరువును తీసుకొని దానికి ఐదు మిల్లీలీటర్ల నీటిని కలుపుకోవాలి. తర్వాత ఐదారు చుక్కల సిల్వర్ నైట్రేట్ ద్రావణానికి కలిపినప్పుడు పచ్చటి పాల వంటి ద్రావణం ఏర్పడకుంటే అది కల్తీ లేదు, స్వచ్ఛమైనది అని చెప్పి మనం గమనించుకోవాలి. పచ్చటి పాల వంటి పదార్థం ఏర్పడుకుంటే అది మాత్రం అది కల్తీ ఉంది అని చెప్పి మనం గమనించుకోవాల్సి ఉంటుంది. జనరల్గా మ్యూరేట్ ఆఫ్ పొటాష్లో కారం పొడి కలిపి కల్తీ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఒక gram muriate of potash test ట్యూబ్లో వేసుకొని మనం కరిగించినట్లయితే కనుక అది బాగా కరిగిపోయి చేతికి చల్లగా అనిపిస్తుంది. అంటే ఈ స్థితిలో ఉన్న మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది ఎరువు చాలా స్వచ్ఛమైనదని నిర్ధారించుకోవచ్చును. ఒకవేళ కరవకుండా ఎక్కువ భాగము పరీక్ష నాళిక ఆరు గాజు గ్లాసు కింద అడుగు భాగంలో చేరినచో ఆ ఎరువు కల్తీదని చెప్పి గుర్తించుకోవాలి. ఇప్పుడు ప్రయోగశాలలో మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని కల్తీ ఎట్లా గుర్తించాలని గమనించినప్పుడు ఒక గ్రాము మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువును తీసుకొని దానికి ఐదు మిల్లీలీటర్ల డిస్టిల్ వాటర్ని కలిపి వడగొట్టుకోవాలి. తర్వాత ఐదారు చుక్కల కోబాల్ట్ నైట్రేట్ ద్రావణాన్ని కలపాలి. ఇట్లా పచ్చని అవక్షేపం ఏర్పడుకోకుంటే అది కల్తీ లేదు, స్వచ్ఛమైనదని చెప్పి మనం గమనించుకోవాలి. ఒకవేళ పచ్చటి అవక్షేపం ఏర్పడితే అది కల్తీ ఉందని చెప్పి గమనించుకోవాలన్నమాట. ఇంకా సూక్ష్మ పోషకాల గురించి వస్తే జింక్ సల్ఫేట్ మనం ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఇది పొడి రూపంలో ఉంటుంది. ఇది కూడా నీటిలో కంప్లీట్గా కరిగిపోతుంది. జింక్ సల్ఫేట్లో కల్తీకి ఎక్కువగా మెగ్నీషియం సల్ఫేట్ని ఉపయోగిస్తారు. ఎందుకంటే భౌతికంగా రెండు కూడా ఒకటేలాగా ఉంటాయి. జింక్ సల్ఫేట్లో తక్కువ గాఢత కలిగిన ద్రావణంతో కరిగినప్పుడు బురద వంటి అవక్షేపంలా ఏర్పడుతుంది. అది ముదురు బురద అవక్షేపం ఏర్పడుతుంది. ఇది సాంద్రీకృత కాస్టిక్ ద్రావణం అంటే హై సోడియం హైడ్రాక్సైడ్లో బాగా కరుగుతుంది. జింక్ సల్ఫేట్ స్థానంలో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటే అది కరగదన్నమాట. ప్రయోగశాలలో జింక్ సల్ఫేట్లో కల్తీని గుర్తించే విధానము: టెస్ట్ ట్యూబ్లో ఒక గ్రామ్ జింక్ సల్ఫేట్ ఎరువును తీసుకోవాలి. దానికి ఐదు మిల్లీలీటర్ల నీటిని కలిపి వడకట్టాలి. తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది చుక్కల తక్కువ గాఢత కలిగిన సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణంని కలపాలి. జిగురు లాంటి తెల్లటి పదార్థం ఏర్పడును. దానికి పది లేక పన్నెండు చుక్కల గాఢత ఎక్కువగా కలిగిన సోడియం హైడ్రాక్సైడ్ని కలిపినట్లయితే కనుక ఈ తెల్లటి అవక్షేపం బాగా కరిగినట్లయితే కనుక కల్తీ లేదని చెప్పి చెప్పుకోవచ్చును. ఒకవేళ కరగలేదు అంటే కనుక మెగ్నీషియం సల్ఫేట్తో కల్తీ చేయబడిందని చెప్పి మనం గమనించుకోవాలి. తర్వాత ఎరువుల కల్తీలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో మొట్టమొదటిసారిగా ఈ వచ్చిన ఎరువు నియంత్రణ ఉత్తర్వు దేశమంతటా విస్తరించి ఉన్న రైతులకు నాణ్యమైన ఎరువులు అందుతాయని భరోసా కల్పించడంలో ఇది చాలా ఉపయోగపడుతుంది. నాణ్యతకు సమర్థవంతంగా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఫర్టిలైజర్ కంట్రోల్ ల్యాబొరేటరీస్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు సెంట్రల్ ఫర్టిలైజర్ క్వాలిటీ కంట్రోల్ మరియు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఫరీదాబాద్లో ఉంది. ఇది కొన్ని గుణాత్మక పరీక్షలను అభివృద్ధి చేసింది. ఎరువు నిజమైనదా లేదా కల్తీ కలదా అని చెప్పి తెలుసుకోవడానికి ఎక్కువగా సహాయపడుతుంది. ఇప్పుడు ఎరువుల కల్తీపై మనం క్షేత్రస్థాయిలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అని గమనించినట్లయితే ఎరువులు సరైన నాణ్యత అనేది రైతులకు చేరేలా క్షేత్ర సిబ్బంది తనిఖీలు నిర్వహిస్తూ ఉంటారు. తర్వాత తయారుదారు యొక్క ఫ్యాక్టరీ నుంచి కూడా విశ్లేషణ కోసం నమూనాలను యాదృచ్ఛికంగా అక్కడక్కడ తీసుకొని పడతాయి. అలాగే ఫర్టిలైజర్ గోడౌన్స్ నుంచి, తర్వాత ఫర్టిలైజర్ షాప్స్ నుంచి కూడా క్రమం తప్పకుండా ఇలాంటి శాంపుల్స్ని తీసుకుంటూ ఉంటారు. అటువంటి నమూనాలను విశ్లేషాత్మకంగా నివేదికలు చేసి తర్వాత క్రమం తప్పకుండా సమీక్షిస్తూ ఉంటారు. ఈ విధంగా urea, muriate of potash, D A P, single super phosphate, zinc సల్ఫేట్లో రైతులు కల్తీలను సరిగా గమనించుకొని జాగ్రత్త వహించుకోవాలి. ఈ అవకాశం కల్పించినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.